ఈరోజు స్మాల్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, ఊరి అవతల ఒక ఆశ్రమం ఉంటుంది. ఆశ్రమంలో గురువులు మళ్ళీ శిష్యందులు ఇద్దరు ఉంటారు. ఆశ్రమం కొద్దిగా ముందులో జోపిళ్ళు ఉంటాయి, అంటే గుడిసెలు అంటారు కదా, ఆ దాంట్లో ఇద్దరు ముసలోళ్ళు ఉంటారు. వాళ్ళు రోజు పనికి పోయేది, ఇంత చేతనైనంత చేసుకునేది, తినేది, పడుకునేది, ఇలాగే జీవితం నడుస్తూ ఉంటుంది. ఒకరోజు వర్షం మొదలవుతుంది. ఇప్పుడు వర్షాకాలం వచ్చిందంటే ఇంకా సాయంత్రం వర్షాలు ఎక్కువనే పడతాయి కదా. వర్షం మొదలైతే ఇంకా వర్షంతో పాటు ఉరుములు, మెరుపులు చాలా వచ్చేస్తాయి. ఉరుములు మెరుపులు వస్తే పిడుగులుగానే పడతాయి కదా, అంత భారీగా మోడమవుతుంది. ఒక ముసలామె ఇంకేం తిందాము అని అన్నము, గిన్నె, ప్లేటు అంతా పెట్టుకుంటుంది. పెట్టుకునే లోపు బయట నుంచి ఎవరో తలుపు కొట్టిన సౌండ్ వస్తుంది. అప్పుడు బయటికి వచ్చి చూస్తే ఆశ్రమం నుంచి గురువు ఒక శిష్యుని పంపింటాడు. వర్షం వస్తుంటుంది కదా, కొద్దిగా ఇట్లా సంచి కప్పుకొని వచ్చింటాడు. "ఏంటి స్వామి, ఇక్కడ వచ్చారు కదా మీరంటే?" "లేదు, ఈరోజు ఇద్దరు అతిథులు వస్తున్నారు మా ఆశ్రమానికి, వాళ్ళకి ఏమైనా మీరు తినడానికి ఇస్తే ఇప్పించుకురమ్మని చెప్పారు మా గురువు" అని చెప్తారు. అవునా? అప్పుడు ఆలోచిస్తుంది, అన్నం అయితే వండుకునింది, ఇది ఇచ్చేస్తే మరి నేను వండుకోవాలా, పోనీ కొంచెం తగ్గించుకొని కొంచెం ఇద్దామంటే కొంచెం మిగిలిన రేపటిగానే వస్తుంది, ఆల్రెడీ వర్షం పడుతుంది అని ఆ అన్నం వేయడానికి మనసు రాదు. "అయ్యో స్వామి, ఇప్పుడే తినేసాను కదయ్యా నేను, కొద్దిగా ముందు వచ్చింటే ఇస్తుంటే" అంటది. "అవునమ్మా, అలాగైతే పరుచుకోవడానికి కప్పుకోవడానికి ఏమన్నా ఉంటే కన్నా ఇవ్వండి. వాళ్ళు ఈరోజు వర్షం వస్తుంది కాబట్టి వాళ్ళు బయటికి వెళ్ళరు, ఈరోజు ఇక్కడే ఉంటారు. వాళ్ళు రేపు వాళ్ళు వెళ్ళంగానే మరి మీ వస్తువులు మీకు తెచ్చిస్తాను" అని చెప్తాడు. అప్పుడు ఆ ముసలిది అనుకుంటది, ఏమో ఒకటి ఇవ్వకుంటే ఈ స్వామి అయితే పోవట్లేదు, అండ్ పోదామని ఇంట్లో చూస్తుంది. జంకానం చూస్తుంది, జంకానం బాగుంటుంది. దుప్పటి ఇద్దాం అనుకుంటది, నాకు కప్పుకోవడానికి కావాలి కదా దుప్పటి అనుకుంటది. కంబడైనా ఇద్దాము అని కంబళి తీస్తే, కంబళి వేసుకుంటే వెచ్చగా పడుకోవచ్చు కదా అని కంబళి కూడా వేయడానికి మనసు రాదు. కొన్నిసార్లు మాకు కూడా ఇలాగే అవుతుంది కదా, ఎవరికైనా ఏమన్నా ఇద్దాంలే అనుకుంటే ఇది మాకు పని పడచ్చేమో, ఇది మాకు కావాల్సి వస్తుందేమో అని అనుకుంటాం కదా, అలాగే అనిపిస్తుంది తనకు కూడా. చివరికి ఏదో ఒకటి ఇవ్వకుంటే ఆ స్వామి అయితే బయలుదేరేలాగా లేడు. ఏం చేద్దామంటే అడుగున ఒక చిన్న చిరిగిపోయిన బొంత ఉంటది. అప్పుడు అది తీస్తుంది, ఇదైనా ఇద్దామని. అది చూసుకోవడం అనుకుంటది, ఇది కాళ్ళ కిందైనా వేసుకోవచ్చు కదా నేను అనుకుంటది. లేకపోతే అనుకున్నా కానీ ఏదో ఒకటి ఇయ్యాలి కదా, ఇయ్యకుంటే ఆయన పోడని అది చిరిగిపోయింటది. అది చిన్న బొంత మడిపి, "లేదు నాయన, ఇది ఒక్కటే ఉంది స్వామి నా దగ్గర" అని అది ఇచ్చి పంపుతుంది. ఇంకా పక్క ఇంకా గుడిసెలు ఉంటుంది కదా, ఆ గుడిసెకి వస్తాడు. ఇదంతా లోపల ఆమె ఆల్రెడీ తినేసి ఉంటుంది. తిని తట్ట అంతా కడిగేసి అక్కడ పెట్టి ఇంకేం పరుపు వేసుకుందామని పరుపులు తీస్తుండగానే ఈయన తలుపు కొడతాడు. అప్పుడు బయటికి వచ్చి చూస్తుంది, "ఏం స్వామి, ఈ టైంలో ఇలా వచ్చారు కదా" అంటే, "లేదమ్మా, వర్షం వస్తుంది కదా, ఇద్దరు అతిథులు మా